Hi అండి, నేను మీ మహాలక్ష్మి. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ వ్లాగ్. ఇంకా మా పిల్లలైతే ఇంకా పడుకొని నిద్ర లేవలేదు, హాయిగా పడుకున్నారు. నైట్ లేట్గా పడుకుంటారనమాట. సో అందుకనేసి మార్నింగ్ చాలా వరకు వాళ్ళు లేచేంత వరకు వెయిట్ చేస్తాను. మ్యాక్సిమం టైం అయింది అని అనుకుంటే మాత్రం లేపుతాను. పిల్లల్ని ఎప్పుడైనా కూల్గా నిద్ర లేపాలి అంటే అరుస్తూ తిడుతూ లేవండి లేవండి గట్టి గట్టిగా అరుస్తూ లేపకూడదంట, ప్రశాంతంగా నిద్ర లేపాలంట మా అమ్మగారు చెప్పారు. నేను కూడా అదే ఫాలో అవుతాను అనమాట. నిద్ర లేపుతాను, లేవకపోతే ఇంకా టైం ఉంది నో ప్రాబ్లం అంటే పడుకొనిస్తాను. మా పిల్లలు సిటీ సిటీయే విలేజ్ విలేజే అన్నట్లు చేశారు. ఏంటి అలా అంటున్నాను అనుకుంటున్నారా? అంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర విలేజ్ కదా, సో అక్కడైతే 7:30 8 లోపు కల్లా పడుకుని మార్నింగ్ 6 to 7 ఆ మధ్యలో లేచేవారు. ఇంకా సిటీ కల్చర్ని ఫాలో అవ్వాలన్నట్టు నైట్ 10, 11కి పడుకుంటున్నారు. మార్నింగ్ ఏమో 8కి లేస్తున్నారు లేట్గా. ఇంకా వాళ్ళు ఎలాగా లేట్గా లేస్తున్నారని చెప్పి నేను ఏం చేయాలనేసి ఈరోజు టిఫిన్కి అయితే పిండి ఏమీ లేదని బ్రెడ్ టోస్ట్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మా భార్గవకి అయితే చాలా ఇష్టం ఇది. మా భార్గవ కోసం దీన్ని నేను బ్రెడ్ ఆమ్లెట్ అని పిలుస్తాను. దీన్ని బాగా టేస్టీగా కూడా ప్రిపేర్ చేయొచ్చు. నేనైతే సింపుల్గా ఎగ్లో కొంచెం షుగర్, మిల్క్, పసుపు యాడ్ చేసి బ్రెడ్ ఇలా డిప్ చేసి వేసేస్తాను అంతే, సింపుల్గా. మా భార్గవకి ఇలా అంటేనే ఇష్టం అని చెప్పి.
భార్గవ ఇంక లేగమ్మా, ఎంతసేపు పడుకుంటావు? నా టిఫిన్ అయిపోతుంది కానీ రెడీ చేయడం మా భార్గవ మాత్రం ఇంకా లేగలేదు. ఎప్పుడు ఆమ్లెట్ వేసినా మా తమ్ముడు ఉంటాడు. ఈరోజు వెళ్ళిపోయాడు పాపం, త్వరగా డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఇంకా మాది ఎప్పుడు వేస్తున్నా చాలు వేస్తున్నదే తినేస్తాడు అలాంటి వాడు. మా ఈ వీడియో చూసాడు అనుకో నా గురించి చెప్పేస్తుంది అనుకుంటాడు మళ్ళీ. మా తమ్ముడు నేను భార్గవ మా ముగ్గురమే తినేవారు ఇది వేసుకొని బాగా. మా జగత్ అయితే ఇప్పుడు తినలేదు ఎప్పుడు, ఇంక ఈరోజు తింటాడు లేదో చూడాలి. చిన్నోడు టిఫిన్ పెట్టడం మాత్రం, టిఫిన్ ఏంటి లంచ్ డిన్నర్ అన్నీ పెట్టడం కష్టం, అసలు తినడు, అందుకనే అలా ఉన్నాడు. ఎంతకని తినిపిస్తాను నేనైనాను అసలు. అబ్బా వెళ్ళి బ్రష్ చేయి. అబ్బా తమ్ముడు గుడ్ బాయ్ ఈరోజు లేవగానే వాటర్ తాగాడు. జగత్ ఇద్దరు వెళ్ళి బ్రష్ చేయండి, వెళ్ళండి వెళ్ళండి. ఏం వేస్తున్నాను చూసుకుంటున్నాడు. ఛీ, నీకు ఇష్టమేనా?
ఇంకా టిఫిన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పిల్లలు కూడా నిద్రలేచారు. ఇప్పుడు బ్రష్లు చేయడానికి పంపిస్తున్నాను వాళ్ళని. మా చిన్నోడు మూడు బాగుంటే బ్రష్ చేస్తాడు, లేదంటే లేదు.
చాలా లేట్గా లేచావు కదా. అన్నయ్యడి భార్గవా, వెళ్ళి బ్రష్ చేయండి ఇద్దరు, వెళ్ళండి వెళ్ళండి, బ్రష్ చేసి రండి, పాలు తాగుతారు. ముందు చెయ్యండి భార్గవ బ్రష్. జగత్
అప్పుడు పేరెంట్స్ టిఫిన్ ఏది పెడితే అది తినేవారు పిల్లలు. కానీ ఇప్పుడు పిల్లలు ఆ టిఫిన్లు కూడా ఆర్డర్ చేస్తారు, నాకు ఇది కావాలి అది కావాలని. కానీ అప్పుడప్పుడు పిల్లల కోసం స్పెషల్గా తయారు చేయడం నాకైతే ఇష్టం అండి. అంటే రెగ్యులర్గా తినే దోశ, పూరి, చపాతీ వాటికన్నా అప్పుడప్పుడు కొత్తగా ట్రై చేయాలనిపిస్తుంది. కానీ నాకేమో పెద్ద కొత్తగా ట్రై చేసే ఐటమ్స్ ఏవి రావు. షెల్ఫ్లో షోపీస్ పెడతారు చూడండి, అలా నేను మా పిల్లల ముందు ప్లేట్లో టిఫిన్, పాలు అన్నీ ముందు రెడీగా పెడతాను. అందానికి అంతే, కానీ అవి తినరు, వాటితో ఆటలు ఆడతారు అంతే.
ముందు తిన ఉందా? తిను, రాసి తిన్నావు కదా. పంచదార వేసాను, తినన్నా బంగారం. చాలా బాగుంది కదా జగత్, నువ్వు అన్నికి నచ్చేసింది. తమ్ముడే అసలు మాట వినడు, ఏం తిండు, నన్ను విసిగించడానికే ఉంటాడు. ఎందులో వేయాలి? నువ్వే కదా అందులో వేయమన్నావు. ఎగ్ వేయకుండా మామూలు బ్రెడ్ వేసినామా? అది తింటావా? అది తినవా? తింటాడు, గుడ్ బాయ్. నీకు ప్లెయిన్ బ్రెడ్ ఇష్టమా? ఎగ్ వద్దు అయితే సరే. బాగా కూర్చో, బాగా కూర్చోమ్మా. నానమ్మ అలా కూర్చుంటుందా? ఎలా కూర్చుంటుంది నానమ్మ? నువ్వు మామూలు కూర్చో. భార్గవ జగత్ బాగా కూర్చోమ్మా. వదిలే వదిలే జగత్, భార్గవ నువ్వు వదిలేమ్మా, వదిలే వదిలే, ఎలాగో తినేవాడిని.
లేక నేను బట్టలు తెస్తాను, లేక నువ్వు
మా
జగత్ బంగారం వేసుకోవాలి బాగుంది. అన్నీ వద్దు, ఇవే బాగుంటాయి. అన్ని బట్టలు వేసుకోకూడదమ్మా. ఇవి వేసుకోరా. పట్టుకోండి పిల్లండి, ఈ పిల్లని పట్టుకోండి.
మా పిల్లలైతే తినేసి ఇంకా స్నానాలు చేసేసారు. డ్యూటీ స్టార్ట్ చేయాలి కదా, అసలే వాళ్ళ డ్యూటీలోని మదర్కి ఎక్కువ పని ఉంటుంది. మదర్ డ్యూటీ ఏంటో మీకు తెలుసు కదా, అసలు మదర్ డ్యూటీ చాలా కష్టమైన పని. ఇంకా మీరైతే నా వ్లాగ్కి లైక్ చేసేయండి, అలానే నచ్చితే షేర్ కూడా చేయండి. ఓకే అండి, బాయ్.